హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. ఓకే అండి. సో కొంతమంది పెట్టి నాకు మంచి జోష్ వచ్చిందండి. Thank you so much. మీరు ఇట్లా సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి వీడియోస్ కూడా ఇంకా డిఫరెంట్ సిరీస్ కూడా చేస్తాను. ఓకే అండి. ఎస్, ఈరోజు కొన్ని verbs with different sentence. Okay, yes, ready. First one చూడండి, 16. కిందకి దిగు ఉంది కదా, ఎట్లా చెప్పాలి? కిందకి దిగు, నీచే ఉత్తరు కదండి, నీచే ఉత్తరు. ఇప్పుడు యాక్చువల్గా మనం వితౌట్ రెస్పెక్ట్ లేకుండా అన్నప్పుడు నీచే ఉత్తరనా అని కూడా అనొచ్చు. ఓకేనా? అంటే రెస్పెక్ట్ ఇవ్వక్కర్లా, అంటే రెస్పెక్ట్ లేకుండా ఫ్రెండ్స్తో చిన్నపిల్లలతో మాట్లాడేటప్పుడు నీచే ఉత్తరం నీచే ఉత్తరనా అని కూడా వాడచ్చు, ఏం కాదు. నీచే ఉత్తరం నీచే ఉత్తరనా. ఓకే, దిగొద్దు అన్నాం అనుకోండి, నీచే మత్ ఉత్తరనా, నీచే మత్ ఉత్తరం, అట్లా రెండు వాడచ్చు. నీచే మత్ ఉత్తరనా, నీచే మత్ ఉత్తరం. ఓకే, కిందకి దిగొద్దండి అన్నాం. అప్పుడు మనం ఎక్కువ ఫర్ ఎగ్జాంపుల్ దో బచ్చా, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అరే కిందకి దిగొద్దురా మీరు ఇద్దరు అన్నాం. ఆప్ నీచే మత్ ఉత్తరియే అంటాం, నీచే మత్ ఉత్తరియే, కిందకి దిగొద్దు అన్నాం. ఓకే, ఎస్, ఓకే. నువ్వు రోజు ఏ బస్ స్టాప్లో దిగుతావు? నువ్వు రోజు ఏ బస్ స్టాప్లో దిగుతావు చెప్పండి. తుమ్ రోజ్ కిస్ బస్ స్టాప్ మే ఉతర్తే హో. ఉతర్తే హో అంటే దిగటం దించటం రెండు వర్బ్స్ మీద చెప్తాను చూడండి. ఓకే, ఉత్తర్ అంటే దిగటం, ఓకే, ఉతార్ అంటే దింపటం. ఓకేనా? ఉతార్ అంటే దింపటం. ఇప్పుడు రెండింటి మీద చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ త్వరగా దిగు అంటే తుమ్ జల్దీ ఉత్తరో అన్నాం కదా, జల్దీ ఉత్తరో. లగేజ్ త్వరగా దింపు అన్నాం. ఇప్పుడు లగేజ్ పైన ఉందండి, లగేజ్ పైన దింపు, పైన నుంచి కింద దింపు అన్నాం. లగేజ్ ఊపర్ సే నీచే దింపు, ఉతారో. ఓకేనా? తాకి దీర్ఘం వస్తే మీనింగ్ మారిపోతుంది సరే. ఓకే, ఉత్తరు దిగు, ఉతారు దింపు. ఓకే, దింపు. ఓకే, ఎస్. ఎక్కడ దిగాలి నేను అన్నాం, ఎక్కడ దిగాలి అన్నాం అంటే మీరు వస్తున్నారండి, ఏ స్టాప్లో దిగాలి తెలియదు, మీరు ఏ స్టాప్లో దిగాలి? ఓకే, ఏ స్టాప్లో లేకపోతే ఎక్కడ దిగాలి? ఈ స్టాప్ మే దిగాలి, ఉతర్నా హై అంటాం అన్నమాట, ఉతర్నా హై. ఇప్పుడు ఈ లగేజ్ ఎక్కడ దింపాలి అన్నాం, లగేజ్ ఎక్కడ దింపాలి, దిగాలి అంటే ఉతర్నా హై, దింపాలి అన్నాం అనుకోండి ఏం చేస్తారు? తాకి దీర్ఘం పెట్టండి, కహా ఉతార్నా హై. ఓకేనా? కహా ఉతార్నా, ఎక్కడ దింపాలి, ఎక్కడ దింపాలి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎక్కడ దిగావు అని అడగాలి. ఓకేనా? నువ్వు ఎక్కడ దిగావు, చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటాయి వర్బ్స్. నువ్వు ఎక్కడ దిగావు, ఓకే, దిగావు అంటే ఏంటి? వాడిని అడిగాం ఎక్కడ దిగావు. ఇప్పుడు ఉత్తర ఉంది కదా, ఉత్తర అనే దాన్ని ఎక్కడ దిగావు, తుమ్ కహా ఉతరారే, ఎక్కడ దిగావు అంటే ఉత్తర అనే దాన్ని పాసన్స్ ఏం చేసాం, ఉత్తరా, తుమ్ కహా ఉత్తరే, తుమ్ కహా ఉత్తరి, గర్ల్ అయితే అట్లా తుమ్ కహా ఉతరా, ఉతరే, ఉతరి, కహా ఉతర్ గయా కూడా అనొచ్చు. ఎక్కడ దిగిపోయావు ఇట్లా కూడా అనొచ్చు. కహా ఉతర్ గయా, ఇప్పుడు కహా ఉతరా లేకపోతే అంటే జాకి గయా పెట్టు. కహా ఉతర్ గయా రే, तो आप कहाँ उतर गए, तो मैं यही उतर गई, అమ్మాయి అయితే ఉతర్ గయి యా ఉత్తరా, రెండు ఏదైనా యూజ్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు లగేజ్ ఎక్కడ దింపావు నువ్వు, లగేజ్ మీరు ఎక్కడ దింపారు అన్నావు, అప్పుడు ఉతారా అవుద్ది అనమాట. ఓకే, ఉతారా, ఏ లగేజ్ కహా ఉతారా, కహా ఉతారా, ఏం దింపారు మీరు, లగేజ్ దింపారు. లగేజ్ పుంలింగ స్త్రీలింగ అట్లా మాట్లాడుకొని చెప్పుకోవాలి. ఏం దింపామంటే క్వశ్చన్ వేసుకుంటే ఆన్సర్ వస్తుంది కదా. అప్పుడు లగేజ్ అనుకోండి, కహా ఉతారా, సామాన్ ఆప్ కహా ఉతారే యా ఉతారే థే, ఎప్పుడు అయితే ఇప్పుడే దింపితే ఉతారే హే, ఇట్లా, లేకపోతే ఉతారే అన్న సరిపోతుంది. ఉతారా, ఉతారే, ఉతారి ఎట్లా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా, ఉతార్. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్, ఓకే, నేను దిగలేను, నన్ను దింపండి. నేను దిగలేను, నన్ను దింపండి అంటే ఏమంటారు? నేను దిగలేను, నేను దిగలేను, మే నహి ఉతర్ సక్తా. ఓకే, అదే మీరు గర్ల్ అయితే my Uttar నహి సక్తి, my Uttar నహి సక్తి, my నహి ఉతర్ సక్తి, నేను దిగలేను, మరి నేను దిగలేను, నన్ను వచ్చి ఎవరైనా దింపండి అన్న, నన్ను ఇక్కడికి వచ్చి ఎవరైనా దింపండి. ఎక్కేశారండి, సో ఆసానీసే చడిగాయి, మీరు ఈజీగా ఎక్కేశారు అంటే కొబ్బరి చెట్టు ఎక్కేశారు, నారియల్ కా పేట ఆసానీసే చడిగాయి, చాలా ఈజీగా ఎక్కేశారు. లేకిన్ నహి ఉతర్ పారే, కానీ దిగలేకపోతున్నారు. నేను దిగలేకపోతున్నాను రా అన్నాను అనుకోండి, అప్పుడు నేను దిగలేకపోతూ ఉన్నాను. నేను దిగలేను అంటే my నహి ఉతర్ సక్తా, నేను దిగలేకపోతూ ఉన్నానంటే my నహి ఉతర్ పా రహా హూం. ఈ స్ట్రక్చర్స్ మీకు లాస్ట్ ప్రీవియస్ క్లాస్ 3 క్లాస్లో డివైడ్ చెప్పాను మీకు. అంటే ఒకే స్ట్రక్చర్ని ఒక కనీసం ఒక 10 టైమ్స్ 20 టైమ్స్ ప్రాక్టీస్ చేసాం అనుకోండి, ఆ వర్బ్ మార్చుకొని మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అంతే. ఓకే, నేను దిగలేకపోతున్నాను, my Uttar నహి పా రహా హూం, ఉత్తర్ నహి పా రహా హూం. గర్ల్ అయితే my Uttar నహి పా రహీ హూం అంటే. ఓకే, డిఫరెన్స్ చూడండి, my Uttar నహి పా రహా హూం. ఓకే, నేను దిగలేను, my నహి ఉత్తర్ సక్తా, ఎవరైనా వచ్చి దింపండి అన్నాం. పోయి ఎవరైనా, పోయి వచ్చి, ఆకర్ దింపండి, ఉతారియే అనాలి. ఏమనాలి? దింపండి అంటే ఉతారియే. ఓకేనా? దిగండి అంటే ఏంటి? ఉత్తరియే. దింపండి, దింపండి, కొయ్యి ఆకర్ ఉతాయే, కొయ్యి ఆకర్ ఉతారియే, దింపండి అంటాం. ఓకే, ఎస్, నన్ను దిగనివ్వు అన్నాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, तो आप नीचे उतर रहे हैं. ఓకే, ట్రైన్ మే ఈ होता है, ట్రైన్లు ఇదే అవుతుంది కదా, మీరు దిగుతూ ఉంటే మిమ్మల్ని దిగనివ్వకుండా వాళ్ళు ఎక్కేస్తూ ఉంటారు కదా, అవును కదా, దిగనివ్వకుండా వాళ్ళు రివర్స్లో ఎక్కేస్తూ ఉంటారు. అప్పుడు మీరు ఏమంటారు వాళ్ళతో? దిగనివ్వండి, మమ్మల్ని దిగనివ్వండి, మమ్మల్ని దిగనివ్వండి, హమ్కో యా హమే, షార్ట్ ఫామ్లో హమే అంటాం, లేదంటే హమ్కో. ఓకే, ఏదైనా ఒకటే, హమ్కో ఉత్తర్నే దీజియే, ఉతర్నే దీజియే. ఓకేనా? దిగనివ్వండి అంటాం, దిగనివ్వండి. ఓకే, అప్పుడు మీకు 2-3 సార్లు చెప్పారండి, మీకు కోపం వచ్చింది, అప్పుడు గుస్సా ఆయా. కోపం వచ్చిన తర్వాత ఏమంటారు? రెస్పెక్ట్ పోతుంది కదా. ఉతర్నేది దిగనివ్వయా అంటాం. ఉతర్నేదో ఉతర్నేదో రెస్పెక్ట్ ఉండదు అక్కడ. దిగనివ్వండి, ఉతర్నే దీజియే, ఉతర్నే దీజియే, ఉతర్నే దీజియే. ఓకే, వాళ్ళని దిగనివ్వద్దు అన్నాం, దిగనివ్వద్దు, మత్ ఉతర్నేది, మమ్మల్ని దిగనివ్వద్దు, లేకపోతే వాళ్ళని దిగనివ్వద్దు అన్నాం. ఉన్కో మత్ ఉతర్నే దీజియే అంట, మత్ ఉతర్నే దీజియే అంటాం. ఓకే, ఎస్, ఓకే. నాకు దిగటం రాదు, నాకు కొబ్బరి చెట్టు ఎక్కటం వచ్చు, దిగటం రాదు కదా. కొంతమందికి ఎక్కటం వచ్చు, దిగటం రాదు, నాకు కూడా అంతే. ఓకే, ఎక్కటం వచ్చు అన్నాం. ఎక్కటం వచ్చు అంటే ఎక్కటాన్ని ఏమంటాం? చడ్నా. ఓకే, ఎక్కటాన్ని ఏమంటాం? ఎస్, ముజే నారియల్ కా పేట్ చడ్నా ఆతా హై. ముజే నారియల్ కా పేట్, నారియల్ కా పేట్ అంటే కొబ్బరి చెట్టు, నారియల్ కా పేట్ చడ్నా ఆతా హై వచ్చు. దిగటం రాదు అన్నాం, దిగటం ఉతర్నా రాదు, నై ఆతా, ముజే ఉతర్నా నై ఆతా. ఎక్కటం వచ్చు, జడ్నా ఆతా హై, దిగటం రాదు, ఉతర్నా నై ఆతా. సరే, ఈ స్ట్రక్చర్ మీద కొన్ని సెంటెన్స్ చెప్తాను చూడండి. వచ్చు రాదు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు కార్ నడపడం వచ్చు, కార్ నడపడం వచ్చు. ముజే కార్ నడపటాన్ని ఏమంటామండి? చలా. ముజే కార్ చలానా ఆతా హై, అంతే కదా. ముజే కార్ చలానా ఆతా హై. నాకు కార్ నడపడం రాదు, ముజే కార్ చలానా నై ఆతా, అంతే. మనకి ఏదైనా ఒక స్కిల్ వస్తుంది రాదు అని చెప్పాలంటే ఇది చెప్తే సరిపోద్ది. ముజే కార్ చలానా నై ఆతా. ఓకే, నాకు హిందీలో మాట్లాడటం వచ్చు, నాకు హిందీలో మాట్లాడటం వచ్చు, వచ్చు కదా మీకు. ముజే హిందీ మే బాత్ కర్నా, హిందీ మే బాత్ కర్నా వచ్చు అన్నాం. ఓకే, హిందీ మే బాత్ కర్నా ఆతా హై ఆతి హయా? నాకు హిందీ వచ్చు అంటాం కదా. అసలు ఏమనాలి? ఆతి హై అనాలి. ఏమొచ్చు మీకు? హిందీ వచ్చు. హిందీ అనేది స్త్రీలింగ శబ్దం కాబట్టి ఆతి హై అనాలి. కానీ కొంతమంది ముజే హిందీ ఆతా హై అంటారు, కానీ మాట్లాడటంగా ఓకే, కానీ ఆతి హై. సో ముజే హిందీ మే బాత్ కర్నా ఆతి హై, ముజే హిందీ థోడా థోడా ఆతి హై వచ్చు, ముజే హిందీ మే బాత్ కర్నా నహీ ఆతి, రాదు అన్నాం అనుకోండి నహీ ఆతి. ముజే సైకిల్ చలానా ఆతా హై, కార్ డ్రైవింగ్ కర్నా ఆతా హై, ముజే తైర్నా ఆతా హై, చెస్ ఖేల్నా ఆతా హై, వచ్చు వచ్చు ఆతా హై. ఇప్పుడు ఎదుటి వాళ్ళని అడుగుతాం, ఆప్కో ఆతా హై, ఆప్కో కార్ చలానా ఆతా హై అంటారు అనమాట. ఆతి హై ఎట్లా అడగచ్చు, ఆప్కో కార్ చలానా ఆతా హై, तो मुझे బిర్యానీ బనానా ఆతా హై, तो मुझे బిర్యానీ బనానా నహీ ఆతా, రాదు, ఇలా అంటాం కదండి. ఓకే, ఎస్, నెక్స్ట్ బిర్యానీ తయారు చేయి. ఓకే, బిర్యానీ తయారు చేయి. నెక్స్ట్ అనేసి బిర్యానీ బనావో యా బిర్యానీ పకావో. తయారు చేయటం అంటే బనా అంటాం, బనావో, బిర్యానీ బనావో, బిర్యానీ పకావో కూడా వాడచ్చు. ఓకేనా? పకానా, పాకము, పాకశాస్త్రం అంటే వంట కదా, అట్లా పకావో యా బనావో, బిర్యానీ బనావో. ఎక్కువగా జనరల్గా యూజ్ చేసేది ఈజీ వర్డ్ బనావో. ఓకే, బిర్యానీ బనావో. బిర్యానీ వండండి, బిర్యానీ బనాయియే. బిర్యానీ వండి, ఓకే, ఎస్, అందరికీ పెట్టండి అన్న. బిర్యానీ బనాకర్ సబ్కో రఖియే, సబ్కో రఖియే, అందరికీ పెట్టండి. ప్రాక్టీస్ చేస్తున్నారా? చెప్తుండండి. కొంతమంది అయితే మస్తుగా రాసుకుంటున్నారంటే కూడా మెసేజ్ పెట్టారు సార్, అన్నీ ఒక్కొక్క వర్డ్ రాసుకొని ప్రాక్టీస్ చేసి మళ్ళీ రీప్లే చేసుకొని బాగా వర్క్ చేస్తున్నారు. ఓన్లీ నా వీడియోస్ చూసి స్ట్రక్చర్స్ నేర్చుకొని ఏ ఆన్లైన్ క్లాసెస్కి వెళ్ళకుండా హిందీ నేర్చుకున్నారండి. Okay, very good sir. Okay, అంటే మనకి కాన్స్టెంట్గా కంటిన్యూగా నేర్చుకుంటే చేయొచ్చండి. అంటే మనం ఒక రోజు చూస్తాం, ఒక రోజు చూడమంటే అది కొద్దిగా కష్టం. అది అట్లా మనకి కంటిన్యూగా కుదరదు అనుకుంటే మీరు ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అయితే నేను మీకు ఒక సపోర్టింగ్ లాగా రోజు ప్రాక్టీస్ చేపిస్తాను కాబట్టి ఈజీ అయిపోతుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా భార్య బిర్యానీ మంచిగా వండుతుంది అని చెప్పాలి జనరల్గా. మేరీ పత్ని బిర్యానీ ఖూబ్ యా అచ్చి తర వండుతుంది అంటే ఏ టెన్స్ అది? బనాతి హై. సో మేరీ పత్ని ఖూబ్ బనాతి హై, చాలా బాగా వండుతుంది. వండుతుంది బనాతి హై. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కిచెన్లో ఉంది, వండుతూ ఉంది అంటే ఏమనాలి? మేరీ పత్ని ఖూబ్ బిర్యానీ వండుతూ ఉంది, బనా రహీ హై అంతే, బనా రహీ హై, కా రహీ హై, వండుతుంది. ఓకే, నెక్స్ట్ రేపు ఎల్లుండి సండే కదా, అదే నెక్స్ట్ సండే నా బిర్యానీ, నా పత్ని, నా భార్య బిర్యానీ చేస్తుంది, బనాయేగి కదా, బనాయేగి. మేరీ పత్ని तो కల్ బిర్యానీ బనాయేగి, బిర్యానీ బనాయేగి. ఓకే, లాస్ట్ సండే నా బిర్యానీ, నా పత్, నా బిర్యానీ అంటే నా భార్య. ఓకే, లాస్ట్ సండే నా భార్య బిర్యానీ మస్తు చేసింది, బాగా చేసింది, బనాయి. ఓకేనా? బనాయి, బనాయి థి నిన్న కాబట్టి, లాస్ట్ సండే కాబట్టి యా బనాయి, బనాయి. ఓకే, ఎస్, ఓకే. బిర్యానీ వండటానికి నాకు బాస్మతి రైస్ కావాలి అన్నాం, ఏమంటారు? బిర్యానీ వండటానికి బాస్మతి రైస్ కావాలి. బిర్యానీ బనానే కే లియే బాస్మతి చావల్ చాహియే, కావాలి. బాస్మతి రైస్ చాహియే, బాస్మతి రైస్ చాహియే, చాహియే అంటే కావాలి. ఓకే, ఎస్, నేను రేపు బిర్యానీ చేయనా అని అడిగారు. రేపు బిర్యానీ చేయనా, బిర్యానీ చేయనా అన్నారు. చేయనా అన్నాం. క్యా మై బిర్యానీ బనావు అంటాం. ఏమంటాం? క్యా మై బిర్యానీ బనావు, బిర్యానీ చెయ్యనా. ఓకే, ఓకే, అప్పుడు ఓకే, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు బిర్యానీ నువ్వు మంచి మస్తు చేస్తావు, నువ్వు బాగా చేస్తావు, బిర్యానీ చేయను, నువ్వు బిర్యానీ బనావు, నువ్వు బిర్యానీ బనావు, చెయ్యి అన్నావు, బనావు. చెయ్యండి అంటే బనాయి, చెయ్యనా బనావు. ఓకే, ఈరోజు సాయంత్రం బిర్యానీ వండాలి, వండాలి, వండాలి. आज बिरयानी बनाना है आज शाम को, क्योंकि मेरे घर को, यस मेरे घर पे यस रिश्तेदार है, చుట్టాలు వస్తున్నారు, రిలేటివ్స్ आ रहे, रिलेटिव्स आ रहे, बिरयानी बनाना है, बिरयानी बनाना है। Okay, yes, okay. For example मेरे घर में बहुत सारे रिलेटिव्स हैं, बहुत सारे रिश्तेदार हैं, रोज दो सब्जियां बनाना पड़ता है या बनाना पड़ती है. యాక్చువల్గా ఈ పట్ ప్రయోగం కూడా ఎట్లుంటుందంటే ఆబ్జెక్ట్ ఫాలో అవ్వాలండి. ఇప్పుడు రోజు రెండు కూరలు వండాల్సి వస్తుంది, మీకు ఇష్టం లేదు, आप रोज एक ही सब्जी बनाती है, మీరు రోజు ఒక కూరే వండుతారు. आपके घर में कुछ रिलेटिव्स है तो उसके लिए कुछ बनाना है ना, వాళ్ళ కోసం చేయాలి కదా, కాబట్టి రోజు 2-3 కూరలు చేయాల్సి వస్తుంది అంటాం ఇష్టం లేకుండా. రోజు रिश्तेदारों के लिए उनके लिए 2 या 3 सब्जियां बनाना पड़ता है. ఏం చేయాల్సి వస్తుంది? కూరలు. కూరలు కాబట్టి కూరలు స్త్రీలింగ పుంలింగ తెలుసా మీకు? తెలుసు అనుకోండి. సబ్జీ అనేది స్త్రీలింగు, కూరలో స్త్రీలింగ్ బహువచనం. అప్పుడు ఏమనాలి? సబ్జియా బనానీ పడతీ హే వాడాలి. ఎప్పుడు ఈ ఆబ్జెక్ట్ పుంలింగో స్త్రీలింగో తెలిస్తే అట్లా మాట్లాడాలి. కానీ సింపుల్ టెక్నిక్ ఏంటి తెలుసా? పడతా హై యూస్ చేయొచ్చు. సో ముజే రోజు దో సబ్జియా బనానా పడతా హై. మీరు యాజ్ ఎ లేడీ బనానీ పడతీ హై ఏం కాదు అక్కడ, కానీ యాక్చువల్గా మీరు నిజంగా ఫాలో అవ్వాలంటే ఈ పట్టు ప్రయోగంలో ఆబ్జెక్టే ఫాలో అవ్వాలి. ఓకే, తెలియకపోతే సింపుల్గా ముజే రోజు దో సబ్జియా బనానా పడతా హై, బస్ హో గయా, అర్థమైంది కదా. లేకపోతే దో సబ్జియా బనానీ పడతీ హై అంటాం. ఓకే, అట్లా చెయ్యాల్సి వచ్చింది, దో సబ్జియా బనానా పడా యా బనానీ పడి అంటాం. ఓకే, అగర్ కల్ భీ దో సబ్జియా బనానా పడేగా యా బనానీ పడేగి, సబ్జెక్ట్ ఫాలో ఆబ్జెక్ట్ ఫాలో అయితే, లేదంటే పడతా హై పడ్ రహా హై పడా పడేగా, ఇట్లా యూజ్ చేయొచ్చు, ఇట్లాగా యూజ్ చేయొచ్చు. ఓకేనా? Next sentence. Okay, next 19th one. రేపు త్వరగా లే అన్నాం. కల్ జల్దీ ఉఠో, కల్ జల్దీ ఉఠో, త్వరగా లే, మీరు త్వరగా లేవండి. ఆప్ జల్దీ ఉఠియే, ఉఠియే. ఓకే, లేచి కొద్దిగా వాకింగ్కి వెళ్ళండి, లేచి వాకింగ్కి వెళ్ళండి అన్నాం. ఉఠకర్ వాకింగ్ జై, వాకింగ్ జై, వాకింగ్ వెళ్ళండి. ఓకే, మీరు లెగుస్తున్నారా లేదా? ఏమండి మీ ఆఫీస్కి టైం అయిపోతుంది, లెగుస్తున్నారా లేదా అని అడగాలి. అజీ ఆఫీస్కి వెళ్ళే సమయం హో రహా హై, టైం అయిపోతూ ఉంది అంటే ఏమనాలి? ఆఫీస్కి వెళ్ళే సమయం హో రహా హై. ఓకే, ఆఫీస్కి లేట్ అయిపోతుంది అంటే ఏమనాలి మరి? ఆఫీస్కి వెళ్ళే దేర్ హో రహీ హై. అదేంటి సార్ మళ్ళీ సమయం హో రహా హై అన్నారు, దేర్ హో రహీ హై అన్నారు. ఓ ఇది స్త్రీలింగా, తెలియకపోతే హో రహా హై ఏం కాదు. ఓకే, there హో రహా హై, there హో రహీ హై. ఓకే, త్వరగా లేవండి, జల్దీ ఉఠియే, జల్దీ ఉఠియే, లేవండి. ఏమండి లెగుస్తున్నారా అని అడగాలి. అజీ అంటమాట. భార్య భర్తను ఎట్లా పిలుస్తారు? ఏమండి, అజీ అంటమాట. అజీ ఓకే లెగుస్తున్నారా, ఉఠ్ రహే హే, లేస్తున్నారా లేదా అన్నాం. ఉఠ్ రహే హే యా నహీ, ఉఠ్ రహే హే యా నహీ, ఉఠ్ రహే నహీ. ఓకే there హో రహే ఆఫీస్కి వెళ్ళి. ఓకే మీరు ఈరోజు త్వరగా వెళ్ళాలి కదా అని అన్నారు మేడం. ఏమండి ఈరోజు మీరు త్వరగా వెళ్ళాలి కదా, ఓకే ఆజ్ జల్దీ వెళ్ళాలి కదా, వెళ్ళాలి కదా, జానా హైనా. ఓకే లేవండి, ఉఠియే, ఉఠియే. ఓకే ఓకే మీరు కూడా నిన్న ఇలాగే లేట్గా లేచారు, ఆఫీస్కి లేట్ అయిపోయింది. కల్బీ నిన్న కూడా, కల్బీ ఆజ్ దేర్ సే లేచారు, ఉఠే, ఉఠే थे या उठे. कल भी इसी तरह आप देर से उठे थे, देर से उठे, ఆఫీస్కి లేట్ అయిపోయింది, ఆఫీస్కి లేట్ అయిపోయింది, ఆఫీస్కి వెళ్ళి దేర్ హో గయి యా లేట్ హో గయి. There ceiling శబ్దం కాబట్టి దేర్ హో గయి, దేర్ హుయి అన్నాం. ఎట్లా అనొచ్చు? దేర్ హో గయి, దేర్ హుయి, దేర్ హుయి కూడా అనొచ్చు. ఓకేనా? దేర్ హుయి, దేర్ హో గయి. ఓకే జల్దీ ఉఠియే, జల్దీ ఉఠియే. ఓకే ఇట్లా త్వరగా లే అని అంటాం. త్వరగా లేవాలి, ఉదయం త్వరగా లేవాలి, జల్దీ ఉఠనా హై. ఓకే ఎస్ మీరు యాక్చువల్గా ఓకే యాక్చువల్గా అభి 6 బజే హో గయా, 6 o'clock అయిపోయింది అనమాట. ఓకే మీరు 5 గంటలకే లేవాల్సింది కదా, ఎందుకు లేకలేదు అన్నారు. ఆ 5 బజే కో ఉఠనా థానా, లేవాల్సింది కదా, ఎందుకు లేకలేదు? క్యూ నహీ ఉఠే, క్యూ నహీ ఉఠే రెస్పెక్ట్, క్యూ నహీ ఉఠే थे, క్యూ నహీ ఉఠే అన్నా సరిపోతుంది, క్యూ నహీ ఉఠే. ఓకే లేవాల్సింది కదా, ఉఠనా థానా. ఓకే అట్లా పాస్ట్లో కాబట్టి ఉఠనా థానా యూస్ చేస్తాం. జల్దీ ఉఠియే, త్వరగా లేవండి, త్వరగా లేవండి అని అలా యూస్ చేస్తాం. ఓకే ఎస్ अच्छा लगा. इसी तरह बहुत सारे वीडियोस बनाऊंगा मैं, तो मुझे सपोर्ट कीजिए, लाइक कीजिए, अच्छे लगे तो ओके शेयर कीजिए, लाइक तो जरूर कीजिए और अच्छे लगे तो कमेंट भी कीजिए। ओके तो अगले वीडियो में मिलेंगे। ऑनलाइन क्लासेस के लिए मुझे अभी कांटेक्ट कीजिए 6300644329। ఓకే హిందీ వచ్చేసింది. 6300644329. Okay okay bye.